మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీదకు వచ్చినారు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ప్రతి మానవుని జ్ఞాపకం చేసుకొని మన జీవితాల్లో ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు దయచేసి ప్రాణభిక్ష పెట్టి దినం మళ్ళీ ఆయన మాటలు వినగలిగే స్థితి, ఆయన స్తుతించి కనపరిచే భాగ్యం మనందరికి ఇచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మన తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవముగలిగిన దేవుని పిల్లారా, ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు ధ్యానం చేసుకోబోయే ముందుకు అందరూ కళ్ళు మూసుకొని చిన్న ఆరాధన చేసుకుందాం. దేవుని పిల్లారా, ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన. జీవముగలిగిన దేవుని పిల్లారా, ఇదేనో మనం చూడగలిగితే 1 కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 19వ వచనంలో ఒక మంచి మాట రాయబడింది. దేవుని పిల్లలు చూద్దాం. ఈ జీవిత కాలం మట్టుకు మనం క్రీస్తునందు నిరీక్షించిన వారమైతే మనుషులందరికంటే దౌర్భాగ్యులమగుదుమని రాయబడింది. దేవుని పిల్లరా, అంటే ఈ జీవిత కాలం మట్టుకు అంటే భూమి మీద బ్రతికిన ఈ 40, 50 లేకపోతే 70, 80, 100 సంవత్సరాలు మట్టుకు క్రీస్తును మనం అంగీకరించిన, క్రీస్తునందు మనం నిరీక్షణ కలిగిన మనం ఎవరు అంటే దౌర్భాగ్యులు అని చెప్తున్నాడు. దౌర్భాగ్యులు మనం ఎందుకు చెప్తున్నా అంటే దేవుని పిల్లారా, ఈ జీవితం తర్వాతే నిజమైన జీవితం మనకుంది. ఈ జీవితం తర్వాతే నిజమైన పరలోక స్వాస్థ్యము కానీ ధనము కానీ ఆ వైభోగం అనేది దేవుడు మనకి ఇవ్వాలనుకుంటున్నాడు. కనుక మనకు దాని మీద అంటే ఒక పరలోకం మీద కానీ నిత్యత్వం మీద కానీ మనసు లేక కేవలం ఈ కొద్ది కాలం అంటే ఇంతలో కనపడి అంతలో మాయపోయే ఈ జీవితం మటుకు యేసుక్రీస్తును నమ్ముకొని దాన్ని వదిలిపెడితే నిజంగా మీరు దౌర్భాగ్యులని చెప్తున్నాడు. చాలామంది కూడా చూడు, నాకు నాన్న అనవసరం, తర్వాత నువ్వు ఎంత సంపాదిస్తావో ఏం సంపాదిస్తావో అదంతా నాకొద్దు, నాకు ఇప్పుడు ఉన్నది ఇవయ్యాను అని మాట్లాడేటప్పుడు అప్పుడు ఆ తండ్రి కూడా ఏంటి ఇటు పరిస్థితి అని చెప్పి బాధపడతాడు దేవుని పిల్లరా. కనుక భూమి మీద ఈ కొంత జీవితం మట్టుకు కాక తర్వాత పరలోకంలో మనకి తండ్రి దగ్గర మనకు ఒక స్వాస్యం ఉందని, మన పరలోక దేశమని, ఇదిగో ఈ శరీరాన్ని వదిలిపెట్టిన తర్వాత అక్కడికి వెళ్ళి నిత్యత్వంలోకి వెళ్ళాలని, మనం నిత్య జీవం మీద మనసు కలిగిన వారమై క్రీస్తునందు విశ్వాసం కలిగి జీవించే వారిగా మీరు ఉండాలని ప్రేమతో తెలియజేస్తూ నా మాటలు ముగిస్తాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రినైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఈ జీవితం మాత్రం, ఈ జీవితంలో బ్రతికున్నంత కాలమే క్రీస్తునందు మేము నిరీక్షణ కలిగిన వారము కాక తండ్రి, ఈ జీవితం తర్వాత మాకు మరొక లోకముంది, అక్కడ నిత్యత్వం ఉంది, ఎప్పుడు నీతో బ్రతికే ఒక జీవితం ఉందని దాని యందు మేము ఆసక్తి మనసు కలిగి జీవించడానికి కృపను అనుగ్రహించమని అడుగుతూ తండ్రి, ఎంతమందికినైనా పరలోకమనే నిరీక్షణ దాని మీద ఆసక్తి లేక ఎంతమంది అయితే రక్షణ పొందకుండా తండ్రి నైనా అయ్యా నీ దగ్గరకు రాకుండా ఎంతమంది అయితే ఉన్నారో భూమి మీద ఉన్న ప్రతి మానవుడు కూడా మారుమనసు రక్షణ పొంది ఆ నిత్యత్వం మీద మనసు కలిగిన వారే బ్రతకడానికి సహాయం చేసి వాళ్ళకి అలాంటి జ్ఞానం వివేచన కలిగిన హృదయం అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.